అలవుగాని హామీలన్నీ ఇచ్చి కూటమి అధికారంలోకి వచ్చిందని అనుకోవాలి మనము. ఎందుకంటే ఈవీఎంల గురించి మాట్లాడడం కూడా వేస్ట్. ఈవీఎంల గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులన్నీ ఇంకా అవి మళ్ళీ అలాగే చేస్తూ పోతుంటాడు కాబట్టి ఈవీఎంల గురించి మనకి ఆధారాలు లేవు కాబట్టి ఈవీఎంల గురించి మాట్లాడడం కన్నా తప్పులు తెలుసుకుంటే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు అలవుగాని హామీలు ఏవైతే మహిళలకు తర్వాత ఫ్రీ బస్సు, తర్వాత అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పడము, తర్వాత పెన్షన్ 4000, ఇవి బాగా కూటమికి బాగా మంచిగా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎటు ఏం చేయాలో తెలియడం లేదు. ఎందుకంటే ఈ హామీలు నెరవేర్చాలంటే బడ్జెట్ కన్నా ఎక్కువగా, అంటే ఏపీలో వచ్చే ఆదాయం కన్నా ఇంకా ఎక్కువగా కావాలి. అప్పులు కూడా ఎక్కువ ఎంత అంటే అంత చేసేయట్లేదు, FRBS ప్రకారమే చేయాలి. కాబట్టి ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఎలా ఉందంటే ఒక అడుగు ముందుకు వేయలేడు, వెనక్కి మళ్ళలేరు అన్నట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఈ కూటమి పరిస్థితి ఎలా ఉందంటే ఒక వింత పరిస్థితి వీళ్ళకుందనమాట. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. వీటిలో ప్రధానంగా పెన్షన్ పెంపుకు వచ్చే నెల 1 నుంచి అమలు చేయాలి. వాలంటీర్లు కొనసాగించాలి, వారికి వేతనంగా 10,000 ఇవ్వాలి. 5,000 జగన్మోహన్ గారు 5,000 ఇచ్చినప్పుడు 2,000 కోట్లు అయ్యేది. ఇప్పుడు ఈయన 10,000 అంటే డబల్ అనమాట. డబల్ కావాలా పెన్షన్లకి. మళ్ళీ ఏం చేస్తాడో చంద్రబాబు నాయుడు, నేను సంపద సృష్టిస్తాను, మరి చూడాలి ఎంత సంపద సృష్టిస్తాడో. వీటిని మించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలి. అంతేకాదు ఆ ఉచిత ప్రయాణం వల్ల ఆర్టీసీకి నష్టం వస్తుంది. అంతేకాదు ప్రతి 18 ఏళ్ళు నిండిన మహిళకు 1500 చొప్పున నెల నెల ఇవ్వాలి. వీటిలో ఒక్కటైనా వచ్చే 6 మాసాల లోపు ఇవ్వకపోతే ఇబ్బంది తప్పదు, ప్రతిపక్షాలకు ఛాన్స్ దొరికినట్టే. పోనీ వీటిని ఇద్దామని అనుకుంటే ఖజానాలో సొమ్ము లేదు. గత ప్రభుత్వం కేవలం 5,000 కోట్లు మాత్రమే వదిలి వెళ్ళింది. ఇది ఏ మూలకు చాలదు. మరి ఇప్పుడు అదన్న బెటర్ అనుకో, జగన్మోహన్ రెడ్డి గారు 5,000 కోట్ల నన్ను చంద్రబాబు నాయుడు దిగిపోయినప్పుడు 100 కోట్లే ఉండేదన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించి ఇచ్చినట్ట చంద్రబాబు నాయుడు ఇచ్చినట్ట అనేది తెలుసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చ మీడియా, తప్పుడు ప్రచారం చేసే పచ్చ మీడియా. ఇప్పుడు 5,000 కోట్లు ఏ మూలానికి చాలదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? నిజానికి ఇప్పటికైతే ప్రకటించిన పెన్షన్ పెంపు, జీతాలకు ఒకటిని ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటినే ఉద్యోగస్తులకి జీతం ఇవ్వలేదని వాళ్ళంతా కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఓడించాలని చూశారు, ఓడించారు కూడా. సో చంద్రబాబు నాయుడుకి ఓటేశారు కదా, మరి చూడాలి చంద్రబాబు నాయుడు వీళ్ళకి 1వ తారీఖే ఇస్తాడో మరి 30 తారీఖే ఇస్తాడో జీతం, ఒకరోజు ముందే ఇస్తాడో ఒకరోజు వెనకే ఇస్తాడో. ఏమో సార్ ఇప్పుడు ఏం చేయాలి? నిజానికి ఇప్పటికే ప్రకటించిన పెన్షన్ పెంపు, జీతాలను ఒకటో తారీఖున ఇవ్వడం, రిటైర్డ్ ఉద్యోగులకు కూడా పెన్షన్ 1వ తారీఖున ఇవ్వడం వంటి కనీసం 12,000 కోట్లు కావాలని లెక్క తేలింది. దీంతో ఈ సొమ్ము కోసం చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడే అసలు సమస్య తెర మీదకి వచ్చింది. ఇప్పటికిప్పుడు హామీలు అమలు చేసేందుకు సొమ్ములు కావాలి. ఈ సొమ్ములు తేవాలంటే అప్పులు తేవాలి. అయితే గతంలో జగన్ చేసిన అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసినప్పుడు చంద్రబాబు పదే పదే విమర్శించారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు శ్రీలంక చేస్తున్నారని, ఇప్పుడు శ్రీలంక చేస్తున్నారని. దీంతో ఇప్పుడు అధికార పీఠం దక్కించుకున్న వెంటనే అప్పులు చేస్తే చంద్రబాబు కూడా అప్పులు చేశారన్న బ్యాడ్ నేమ్ రావడం ఖాయం. ఈ విషయంలో వెనక్కి తగ్గితే పథకాలు నిలిచిపోతాయి. ఈ పరిణామం నుంచి బయటపడడం చంద్రబాబు నాయుడుకి సంకటంగా మారింది. అందుకే ఇతర పథకాలను ప్రస్తుతానికి నిలిపివేసిన వచ్చే 1న జీతాలు, సామాజిక భద్రత, పెన్షన్లైనా పంపిణీ చేయాలని భావిస్తున్నారు. దీంతో అప్పులు చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ఆయన దాచలేక, అలాగని బహిరంగంగా చెప్పలేక, ముందుకెళ్తే గొయ్యి, వెనక్కి వెళ్తే నుయ్యి, ముందుకెళ్తే గొయ్యి, వెనక్కి వెళ్తే నొయ్యి అనే పదంగా చంద్రబాబు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. మరి దీన్ని ప్రతిపక్షాలు యాగి చేస్తాయా? అలా చేస్తే అధికార పక్షం ఎలా రెస్పాన్స్ అనేది చూడాలి. ప్రతిపక్షం ఎక్కడుంది? లేదుగా ఏపీలో.